హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగోవాలని దేవుని కోరుకుంటూ ఇవాళ పిల్లలు స్కూల్కి వెళ్ళాక ప్రొద్దుటే పప్పు నానబోసుకున్నానండి. పిండి అయిపోయిందని పప్పు నానబోసాను. దానికి కావాల్సినవి ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు గ్లాసులు బియ్యం అయితే వేసుకుంటానండి. దాంతోపాటు మెంతులు, శనగపప్పు, అటుకులు వేసుకుని నానబెట్టుకున్నాను. రుబ్బేటప్పుడు కొంచెం అన్నం వేస్తానండి. దానివల్ల దోశలు అయితే చాలా బాగా అయితే వస్తాయండి. శుభ్రంగా కడుక్కొని నీళ్ళు పంపేసి నానబెట్టుకోవాలి. అలాగే బ్లౌజు అర్జెంట్ అన్నారనేసి జాకెట్ అయితే కట్ చేశానండి. ఏమండి, మీ ఊర్లో అయితే ఎంత తీసుకుంటారండి? మా ఊర్లో అయితే నూట ముప్పై రూపాయలండి జాకెటు. అవి ఇవ్వడానికే చాలా బాధపడిపోతారండి. ఒక ఐదు రూపాయలు పెంచినా సరే పెంచేసావా అని నవ్వుతారండి. పెంచేస్తావా పెంచేసావా అంటారు. ఎంత తక్కువ మీరే చెప్పండి. మీ ఊర్లో ఎంత బ్లౌజ్కి కామెంట్ చేయండి, సరేనా అండి? బ్లౌజ్ అయితే ఫినిష్ అయ్యింది. తర్వాత ఇక సాయంత్రం వంట మొదలు పెట్టానండి. నాలుగు అయ్యింది. పప్పు అయితే వేసాను గ్రైండర్లో. అదిగోండి వంట అయితే చేస్తున్నాను. అన్నం ఉడుకుతుంది. బీరకాయ పచ్చడి చేసి సారు వండుదామని అదిగోండి చారు తాలింపు అయితే వేసాను. ఎప్పుడు చారు మరిగాక తాలింపు వేస్తాను. ఈసారి తొందరగా అయిపోవాలనేసి తాలింపు వేస్తే అందులో వాటర్ అది వేసేద్దాం అనేసి అలా పెడుతున్నానండి. తాలింపుకి చారుకి అల్లమే ఫ్లా రుచి అండి. అల్లం ముక్కలు, ధనియాలు, మెంతులు వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసి చక్కగా నీళ్లు పోసి చింతపండు, బెల్లము వేసి ఉప్పు వేసి చక్కగా మరిగిస్తాను. ఇలా చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది చారు. చాలా రుచిగా అయితే ఉందండి చారు. చారు మరుగుతుండగానే బీరకాయ కూడా వేపుకుందాం అనేసి అవి కూడా సిద్ధం చేసుకున్నానండి. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? మేము మా తోటికోడళ్ళు చాలామంది ఇళ్ళల్లో తోటికోడళ్ళు చాలా క్లోజ్గా అయితే ఉంటారు. అంతే క్లోజ్గా కూడా దెబ్బలాడుకుంటారండి. మేమైతే అంతలాగా మరీ క్లోజ్గానే ఉండము, ఎంతలో ఉండాలో అంతలో ఉంటాం. ఎప్పుడూ ఒక మాట కూడా అనుకోలేదండి. అదే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. సరే అండి, అదిగో బీరకాయ కూడా చక్కగా వేపుకున్నాను. బీరకాయలో నువ్వుపప్పు వేసుకుని చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. మా మనీ ప్లాంట్ చూసారా, ఒకటే బతికిందండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.